విభజనకు గురై దారుణంగా నష్టపోయిన ఏపీకి ప్రత్యేక హోదా కావాలని డిమాండ్ చేస్తూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రెండేళ్లకు పైగా సాగిస్తున్న పోరాటంలో భాగంగా నేడు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువభేరి సదస్సు జరగనుంది. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొనే ఈ సభకు పెద్ద ఎత్తున యువతీ యువకులు, విద్యార్థిని విద్యార్థులు హాజరుకానున్నారు.
ప్రజాభీష్టానికి భిన్నంగా అడ్డగోలుగా విభజనకు గురైన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఒక సంజీవనిలాగా పనిచేస్తుందని ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి తొలి నుంచి అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే ఆదాయపు పన్ను, ఎక్సైజ్, విద్యుత్ ఛార్జీలు, రవాణా ఖర్చుల్లో రాయితీలు వస్తాయని చెబుతున్నారు. రాయితీలొస్తే వేల సంఖ్యలో పరిశ్రమలొస్తాయి. పరిశ్రమలొస్తే లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాల కోసం మన యువకులు, విద్యార్థులు మరోవైపు చూడాల్సిన అవసరం ఉండదని తొలి నుంచి గట్టిగా వాదిస్తున్నారు. అందుకు అనుగుణంగా పోరాటం చేస్తూ ప్రజాభిప్రాయాన్ని కూడగట్టుకుంటూ వస్తున్నారు. కేంద్రంపై క్రమంగా ఒత్తిడి పెరుగుతున్న తరుణంలో ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేం గాని అందుకు సమానమైన ప్రత్యేక సహాయాన్ని ఇస్తున్నామని కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కల్లబొల్లి ప్రకటనలు చేయడం, దానిని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఘనంగా స్వాగతించడంపైన మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రంపైన, చంద్రబాబు వైఖరిపైన ప్రజల్లో ఆగ్రహజ్వాలలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి ప్రకటనలను జగన్ తీవ్రంగా తప్పుబట్టారు. ప్రత్యేక హోదా ఇవ్వబోమని చెప్పినంత మాత్రాన తాము పోరాటం ఆపబోమని, ఎట్టి పరిస్థితుల్లోనూ హోదా వచ్చేదాకా చేస్తామని కరాఖండిగా తేల్చి చెప్పారు. ఆ క్రమంలోనే జగన్ ఇప్పటికీ ఐదు నగరాల్లో యువభేరీలు నిర్వహించి ప్రత్యేక హోదా ఆవశ్యకతను చాటి చెప్పారు. ఏలూరులో ఆరో యువభేరీ నిర్వహిస్తున్నారు. ఏలూరు వద్ద సత్రంపాడులోని శ్రీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించే యువభేరీలో పాల్గొని ప్రత్యేక హోదా వల్ల కలిగే ప్రయోజనాలపై మేధావులు, విద్యార్థులతో ముఖాముఖి నిర్వహిస్తారు. ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఎంత అవసరమో దాని ప్రాధాన్యత ఏమిటో వివరిస్తారు.
ఎన్నికలప్పుడు ఇచ్చిన మాటలు మాత్రం మర్చిపోయారు.